Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఉదయకాలపు వాగ్దానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా ప్రతి గ్రంథం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. యిర్మీయా గ్రంథం హైలైట్స్ లో ఉన్నాం. యిర్మీయా యొక్క శ్రమలు ధ్యానం చేశాం. యిర్మీయా యొక్క ప్రవచనాత్మక సందేశాలు హైలైట్స్ ని ఈ రోజు నుంచి మనం ధ్యానం చేద్దాం. చాలా సందేశాలు ఉన్నాయి, క్లుప్తంగా కొన్ని సందేశాలు మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 13వ అధ్యాయంలో మరి నడికట్టు సందేశం, బెల్ట్ సందేశాన్ని మనం ఈరోజు వాక్య ధ్యానంగా చేద్దాం. యిర్మీయా 40 సంవత్సరాలు అద్భుతమైన పరిచర్య చేశాడు. యిర్మీయా దేవుడు చెప్పింది చెప్పమన్నట్టు చెప్పాడు. దేవుడు చేయమన్నది చేశాడు. యిర్మీయా దేవుడు వెళ్ళమన్న చోటుకి వెళ్ళాడు, అద్భుతమైన పరిచర్య చేశాడు. దేవుడు చెప్పిన సందేశం, అభినవ సందేశాలని, అభినయ సందేశాలని, యాక్షన్ సందేశాలను కూడా యిర్మీయా చెప్పింది చెప్పినట్టు చెప్పాడు. 13వ అధ్యాయంలో ఈ నడుకట్టు సందేశం గురించి ఈరోజు మనం ధ్యానం చేద్దాం. యెహోవా నాతో ఇలాగ సెలవిచ్చెను, నీవు వెళ్ళి అవిసెనార నడుకట్టు ఒకటి కొని నీ నడుముకు దాన్ని కట్టుకొనుము, నీళ్ళలో దాన్ని వేయకుము. కావున యెహోవా మాట చొప్పున నేను నడికట్టు ఒకటి కొని నడుమును కట్టుకుంటుని. మరి ఈ అధ్యాయాన్ని పరిశీలన చేస్తే యిర్మీయాకి దేవుడు అవిసెనార బెల్ట్ ఒకటి కొనమన్నాడు. మార్కెట్కి వెళ్ళి యిర్మీయా బెల్ట్ ఒకటి కొను, అది నీళ్ళలో పడనీయకుండా జాగ్రత్త నడుము కట్టుకోమన్నాడు. మరి చిత్రంగా యిర్మీయా అది కొని ఆ యెరూషలేము వీధిలో తిరుగుతా ఉన్నాడు. ప్రజలకి దేవుడు కొనమన్నాడు అని చెప్పాడు. మళ్ళీ రెండోసారి ప్రత్యక్షమై ఎందుకు కొనమన్నాడంటే, అది అనానోతు గ్రామం, యిర్మీయా గ్రామం నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి యూఫ్రటీస్ దగ్గరికి వెళ్ళి బండ సందులో అది పెట్టమన్నాడు. మరి చెప్పింది చెప్పినట్టుగా ఆ బెల్ట్ తీసి ఆ బండ సందులో పెట్టాడు. ఎందుకు ప్రభువా, ఏం నా జీవితంలో ఆడుకుంటున్నావు అని అడగలేదు యిర్మీయా. దేవుడు చెప్పింది చెప్పినట్టు చేస్తా ఉన్నాడు. తర్వాత చూస్తే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆ బెల్ట్ తెమ్మన్నాడు. ఆ బండ సందులో పెట్టేటప్పుడు ఆ యూదా ప్రజలను తీసుకెళ్లి అధికారులను వాళ్ళని తీసుకెళ్లి చూపించాడు. తర్వాత తీసుకొచ్చినా కూడా చూపించాడు. చూస్తే ఆ బెల్ట్ పాడైపోయింది. మరి ఇది ఈ మూవీ యాక్షన్ సందేశం దేవుడు ఎందుకు ఇచ్చాడు యిర్మీయా కంటే, ఆ జవాబు కూడా దేవుడు చెప్తా ఉన్నాడు. జవాబు కూడా దేవుడు చెప్తా ఉన్నాడు. మరి ఆ బెల్ట్ యూదా ప్రజలకి సూచనగా ఉంటే, ఆ నడుము కట్టబడినటువంటి ఆ బెల్ట్ మరి వారు దేవునితో ఉన్నటువంటి సన్నిహిత సంబంధాన్ని సూచిస్తుంది. దేవునితో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు ఎంత ఆ బెల్ట్ వల్ల ఎంత బాగున్నారో, సన్నిహిత సంబంధాన్ని దూరమై వారు వెళ్ళిపోయినప్పుడు పాడైపోయారు అనేటువంటి సూచనగా మరి అది చెప్పడం మనం చూస్తూ ఉంటాం ఈ బెల్ట్ సందేశం. అయితే ఈ సందేశాన్ని బట్టి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, వారి మీదకి శిక్ష రాబోతా ఉంది, అనే విషయాన్ని ఇక్కడ దేవుడు మరి ఈ సందేశం ద్వారా చెప్తా ఉన్నాడు. అది 12వ వచనం నుంచి 14వ వచనం వరకు చూస్తే మరి వారి మీద ఉగ్రతా పాత్రను కుమ్మరిస్తాను అంటున్నాడు. దేవునికి దూరమై వారు చేసినటువంటి ఆ పాపానికి వారి అవిధేయత కారణంగా వారి మీద 13వ వచనం ఉగ్రతా పాత్రను కుమ్మరిస్తానని చెప్తున్నాడు. 14వ వచనం చూస్తే వారిని నశింప చేస్తానంటున్నాడు. 21వ వచనం చూస్తే ప్రసవ వేదన వారికి కలగజేస్తానంటున్నాడు. 24వ వచనంలో చూస్తే పొట్టు ఎదిరిపోయినట్లుగా వాళ్ళని చెదరగొడతాను అంటున్నాడు. 26వ వచనం చూస్తే వేశ్యకు జరిగిన అవమానం లాంటి అవమానాలు వారికి జరిగిస్తానంటున్నాడు. ఆనాటి కాలంలో వేశ్యలకి ఆ బట్ట ఎత్తి ఏదైతే నడి రోడ్డులో అవమానించేవాళ్ళు, ఆ విధంగా చేస్తానంటున్నాడు. ఈ హెచ్చరిక విని వాళ్ళు పశ్చాత్తాపడతారేమోనని యిర్మీయా ద్వారా ఆ ప్రజలకు దేవుడు ఈ సందేశాన్ని ఇచ్చాడు. సహజంగా యిర్మీయా ఆ యూదా ప్రజలకి, 5 రాజుల కాలంలో రాజులకి, అధికారులకి, మరి అక్కడ ఉన్నటువంటి మరి ప్రవక్తలకి, అబద్ధ ప్రవక్తలకి, అదేవిధంగా మరి ఇద్దరు వ్యక్తులకు కూడా, మరి బారూకు, ఎబెద్మెలెకు అనేటువంటి వ్యక్తులకు కూడా దేవుడు యిర్మీయా ద్వారా కొన్ని సందేశాలను ఇచ్చాడు. అరే వీళ్ళకి ఎందుకు మరి వారి మీదకి శిక్ష రాబోతుంది అంటే వారి యొక్క పాపాల లిస్టు కూడా బైబిల్లో మనం చూస్తూ ఉంటాం. యిర్మీయా గ్రంథంలో వారి యొక్క గర్వం, 22వ వచనం చూస్తే వారి యొక్క గర్వం, నాశనానికి ముందు గర్వం వస్తుంది. ఈ గర్వాన్ని బట్టి యిర్మీయా వారి కోసం ఏడుస్తూ ప్రార్థన చేశాడు. అయ్యో యూదా ప్రజలు నాశనానికి జరుగుతూ ఉన్నారు, వీరి గర్వం అని చెప్పేసి ప్రార్థన చేశాడు. ఈ రోజు మనం కూడా ఆ విధంగా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. వారి యొక్క అన్య దేవతలు ఆరాధించారు, వారి యొక్క ఆచారాలని వాళ్ళు అనుసరించారు. మంచి రోజు, శకునాలు, మరి అటువంటి ఆచారాలు మరి ఆచరించారు. దాన్ని బట్టి దేవుడి యొక్క ఉగ్రత వారి మీదకి రాబోతా ఉంది. అదేవిధంగా వారు వ్యభిచార పాపము, హృదయ కాఠిన్యము, వారి యొక్క ఈ స్థితిగతులు బట్టి, ఘోరమైన పాపాన్ని బట్టి దేవుడు వారి మీదకి శిక్ష అర్పించబోతా ఉన్నాడు. అదే ఈ బెల్ట్ సందేశం యొక్క ఉద్దేశం. మరి పరిశీలన చేస్తే దేవుడు వారి ఈ మెసేజ్ ద్వారా పశ్చాత్తాపడి మారు మనసు పొందుతారని చెప్పి మరి ఆ పిలుపుని కూడా ఇస్తా ఉన్నాడు. మరి ఈరోజు ఈ బెల్ట్ సందేశం ద్వారా మారు మనసు యొక్క విషయాన్ని మనం గ్రహించాలి. ఇప్పటికైనా మనలో ఉన్న అవిధేయతను, మనలో ఉన్న గర్వాన్ని, మనలో ఉన్న హృదయ కాఠిన్యతను, మనలో ఉన్నటువంటి పాపపు స్వభావాన్ని తీసుకోకపోతే పాపం వల్ల వచ్చే జీతం మరణం. మనంతటా మనం విడిపించుకోలేము. మన కోసం మరి విశ్వ మానవాళి కోసం బలియాగమైన యేసుక్రీస్తు ద్వారా మనం విడిపించబడతాం. వచ్చి పశ్చాత్తాపడి పిలుస్తున్న దేవుడు పిలుస్తున్నాడు, పశ్చాత్తాపడి వచ్చినట్లయితే దేవుడు మారు మనసు అనుగ్రహాన్ని అనుగ్రహించి నిన్ను ఆ ఉగ్రత నుంచి తప్పిస్తాడు అనేటువంటి ఆ మెసేజ్ మరి ఈ యొక్క నడికట్టు మెసేజ్ ద్వారా మనకు తెలుస్తా ఉంది. మరి దేవునితో సన్నిహిత సంబంధాన్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళటం ద్వారా వారు వారి మీదకి ఏ విధంగా చెడిపోతారో అనే విషయాన్ని ఇక్కడ అభినయ సందేశం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మరి ఇప్పుడే మారు మనసు పొందుకోవాలి. బిల్లీ గ్రాహం గారు ఒక హీరోయిన్ తోటి టీ కాఫీ తాగుతా ఉన్నప్పుడు, అమ్మా మీరు ఈ విధంగా యువతను రెచ్చగొట్టేటువంటి సినిమాలు తీస్తా ఉన్నారు, మరి ఇది మానుకోవాలంటే నాకు 60 సంవత్సరాలు వచ్చిన దాకా తీస్తాను నేను అన్నాడు. సరే అని సగం కప్పు కాఫీ తాగి మిగతా తాగమన్నాడు. కోపం వచ్చింది ఆమెకు, ఎంగిలి కాఫీ తాగటం ఏంది. అదేవిధంగా దేవుడు నీ జీవితం అంతా పాడు చేసుకున్న తర్వాత నువ్వు అదే ఎంగిలి పడిన తర్వాత దేవుడు నిన్ను ఎలా రిసీవ్ చేసుకుంటాడు అన్నప్పుడు ఆమె ఆలోచన చేసింది. ఈరోజు నువ్వు నేను పరిశీలన చేస్తే బాల్యం నుంచే దేవుణ్ణి అనుసరించాలి. కాబట్టి దేవుడు పిలిచినప్పుడు పశ్చాత్తాపం పడాలి, మారు మనసు రక్షణ అనుభవంలోకి దేవుడు నడిపిస్తాడు అనేటువంటి సత్యాన్ని ఈ బెల్ట్ మెసేజ్ ద్వారా తెలుసుకోవాలి. అటు రీతిగా మనం అందరం ముందు కొనసాగించబడదాం. దేవుడు ఈ పరిశుద్ధ మాటలను వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి స్ప్రెడ్ అవ్వడానికి మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. God bless you all. అందరికీ వందనాలు.